అక్కడ రాయబడి ఉంది, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొనుచు ప్రార్థన చేసెను. పరిస్థితులన్నీ మారాలంటే దేశ ప్రజలందరి పాపములు ఏం చేయాలంటే మనము ఒప్పుకోవాలి. ఎజ్రా ఏం చేశారనంట? ఇస్రాయేల్ ప్రజల యొక్క దోషాలన్నీ ప్రభువా మా పితరుల దోషాలన్నీ క్షమించండి నాయన అని చెప్పి ఎజ్రా దేవుని ఎదుట సాష్టాంగపడి ఏడుస్తున్నాడంట. ఎజ్రా ఏడుస్తుంటేనంట ఆ చిన్నలో పెద్దలో అందరూ వచ్చి ఎజ్రాతో కలిసి ఏం చేస్తున్నారు? వారు కూడా వాళ్ళు కూడా ఒప్పుకొని వాళ్ళు కూడా ఏడ్చి వాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నారు, చిన్నలు కూడా ప్రార్థన చేస్తున్నారంట. మీరు ప్రార్థన చేస్తే మీ బిడ్డలు ప్రార్థనా పరులు అవుతారు. మీరు ప్రార్థన చేస్తే మీ బిడ్డల మీద దేవుని కృప సమృద్ధిగా ఉంటుంది. ఎజ్రా అంట దేవుని సన్నిధిలో మిక్కిలి బహు దుఃఖముతో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు. అందుకని నేను కోరుకునేది ఏంటంటే, మనలో మంచిగా ప్రార్థన చేసేవాళ్ళు, ప్రార్థనా పరులు, నడుం కట్టుకుని బాధ్యత కలిగి భారం కలిగి ప్రార్థన చేసేవాళ్ళు కావాలని చెప్పి దేవుని సన్నిధిలో మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఏడు గంటల నుండి ఏదో ఒక సమయంలో వచ్చి దేవుని సన్నిధిలో, లేకపోతే మీకు రావడానికి వీలు కాకపోతే ఆ నడుం కట్టుకుని ఆ వసారలోకి వచ్చో లేకపోతే గదిలో ఉండో ఏం చేయాలి? ఎజ్రాలాగా దేవుని ఎదుట ఆ ఏడ్చుచు సాగిలపడి సాష్టాంగపడి దేవుని పాదాల దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తుంటే మీతో పాటు మీ పిల్లలు కూడా ప్రార్థన చేస్తారు. దేవుడు మనల్ని అందరినీ అట్టి ఆ ప్రార్థన ఆత్మతో దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు. నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన, వచ్చిన నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి. మా కొరకు నిరంతరము అయ్యా మీరు విజ్ఞాపన చేయుచున్నారు నాయన. ఎజ్రా అయితే ఎజ్రాతో పాటు ఉన్నటువంటి నాయన ప్రజలందరూ నాయన వారి పాపములు ఒప్పుకొనుచు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశారు నాయన. ఎంత గొప్ప కృప నాయన. మేము మా మాతో పాటు ఉన్న వారందరూ సంఘ బిడ్డలు సంఘ బిడ్డలందరూ నాయన ఒకరికొకరు నాయన నాయన అందరూ పురుకొల్పబడి నాయన ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. ప్రతి మంగళవారం ఇలాగే నాయన ఏదో ఒక ఇంట్లోనైనా లేకపోతే మందిరంలో కూర్చునైనా విజ్ఞాపన చేయుటకు సహాయం చేయండి. భారం కలిగిన హృదయం, భారభరితమైనటువంటి పరిశుద్ధాత్మ ఆ నింపుదల నడిపింపు మాకు అందరికీ దయచేయండి. బిడ్డల అవసరతలు తీర్చండి, కొదువులు తీర్చండి, కొరతలు తీర్చండి. మీ నామానికి మహిమకరమైన కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు నామములు అడిగి వేడుకుని పొంది ఉన్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి మన అందరికీ సకల పరిశుద్ధులకు సదా ఆయన కృపతోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.
మంచిది. దేవుని కృప, దేవుని దీవెన మన అందరి మీద ఉండి నడిపించునుగాక. ఆమేన్.